ఏం చేస్తున్నాం అంటే మేము కూడా తాగుతున్నాం అనమాట.
ఏంటంటే వాళ్ళ డాడీ మానాడు.
ఏం తాగుతున్నాం?
సో కొడుకు ముందు కూర్చొని తాగితే నువ్వు ఎందుకు తాగుతున్నావు అంటే నువ్వు ఎందుకు తాగుతున్నావు?
బీర్ ఇట్లా వస్తారు అనుకుంటా.
సైంటిస్ట్ నువ్వేమన్నా?
లేదు బురుగురా
మా డాడీ వచ్చాడు.
తాగుతున్నాం.
అరే మా డాడీ ఊరికి పోయిండని చెప్పినావు కదరా.
డాడీలో ఏం లేదు దావా, డాడీలో ఏం లేదు దావా.
ఏయ్ బాడకో తమాషా ఏమన్నా? ఏయ్ అది
ఏ
నువ్వు చేసిన ఇద్దరు చేస్తున్నావు.
ఆడ చెప్పురా కొడుతుండ్రా.
పాడకో ఏం నాటకాలు మూల కూర్చున్నావు కదా.
అంకుల్ షర్ట్ ఎందుకు ఇప్పుతారు అంకుల్? షర్ట్ ఎందుకు ఇప్పుతారు అంకుల్?
షర్ట్ కాదు బెల్ట్ ఇది, షర్ట్ కాదు బెల్ట్ ఇది.
ఏ నువ్వు కూడా తాగుతావా? చెప్పు తెప్పిస్తా.
అంటే నాకు చెప్పిన పెద్ద మోహన్ రావాలి నువ్వు. నాకు చెప్పిన పెద్ద మోహన్?
కొట్టు.
అయ్యో పాపం సారు, ఊరమాసుగుండేవారు.
అరే ఇది ఎక్కడికో తీసుకోబోతుందిరా నన్ను.
ఏడికి తీసుకొస్తా నువ్వు దాన్ని ఊపుతున్నావు.
అరే వాషింగ్ మిషన్ ఇది.
వాషింగ్ మిషన్ కాదు పాడకో, ఫ్రిడ్జ్ అది, వాషింగ్ మిషన్ కాదు.
అంకుల్ అంకుల్ అంకుల్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నేనేం చేస్తున్నా పాడకో, ఏం చేస్తాను చెప్తుంటే నువ్వు జరుగు. స్టోరీ అయిపోదు.
అరే మనం ముగ్గురం కూర్చొని తాగుదాం.
మీరు ఆల్రెడీ
ఎవరి ముఖం కూర్చొని వాడుకో మీ ఏజెంట్ ఆయన వాడుకో. నన్ను పెట్టాను.
బయటికి ఎందుకు? So welcome back to Pareshan Babu 07.
So welcome back to Pareshan Babbu 07. సరే వీడు వచ్చేసి ఏంటంటే మెంటల్ అనమాట. ఓరో పైన కాదు, మీరు అందరు గెస్ కూడా చేయలేరు అనమాట. చెప్పు చిన్నగా ఇచ్చే.
So ఈరోజు వీళ్ళ డాడీ మీద చేస్తున్నాం ప్రాంక్, అది కూడా mental prank.
అంటే చాలా మంది అడిగారు అనమాట, మా అయ్య పైన, మా డాడీ.
Respect daddy father.
మా డాడీ పైన చేయరు, మా డాడీ పైన చేయరు అని చెప్పేసి. సో ఈరోజు ఎట్లా అంటే మెంటల్ చేసేస్తున్నాం అనమాట. ఎందుకంటే
భయ ఇంత హుషారు ఎందుకుండా అంటే ఇంట్లో ఎవరు లేరు. సో ఇంట్లో ఎవరు లేరు ఏంటంటే డాడీ కొంచెం నార్మల్గా ఇప్పుడు అందరు మన ఇంట్లో మన ఫాదర్ లైట్గా డ్రింక్ చేస్తారు కదా, రెండు
అంతేగా అంతేగా.
పెగ్లు అట్లా.
అంటే మా డాడీ పొద్దుంతా కష్టపడతాడు రాత్రి జర చిన్న ఏమంటారు మైండ్ రిఫ్రెష్ కోసం
సో వీళ్ళ డాడీ కూడా తాగుతాడు. సో ఇలా బాధ ఏంటంటే తాగకు రోజు తాగకు అని ఇలా ఆపుతూ ఉంటారు.
తాగు. ఎప్పుడెప్పుడు ఏదైనా నేను ఎప్పుడు ఎప్పుడైనా మెంటల్ ఫంక్షన్స్ ఉంటాయి, వీకెండ్స్ అకేషన్స్ ఉన్నప్పుడు వీకెండ్స్కి అప్పుడు వీకెండ్ డైలీ సండే తాగితే no problem.
ఏమన్నావురా తాగు, అకేషన్స్ ఉన్నప్పుడు తాగమని చెప్తారు. No problem,
Daily Sunday every Sunday.
తాగితే నో Problem.
So friends ఇప్పుడైతే ఏం చేస్తున్నాం అంటే మేము కూడా తాగుతున్నాం అనమాట.
so ఇప్పుడు ఏంటంటే వాళ్ళ డాడీ మానాడు.
ఏం తాగుతాం?
సో కొడుకు ముందు కూర్చొని తాగితే నువ్వు ఎందుకు తాగుతున్నావు అంటే నువ్వు ఎందుకు తాగుతున్నావు?
అది
ఎట్లుంటుంది వీడియో అట్లా తాగితే మెంటల్ ఉండదు.
హైలైట్ ఉంటుంది. సో వాళ్ళ డాడీ రియాక్షన్ చూద్దాము. మేము తాగేదేమంటే ఇదేం మేము ఎవరిని అంటే లైక్ పిల్లల్ని ఖరాబ్ చేయమే కదా, జస్ట్ ఫన్. మేము తాగేది చూపిస్తాం.
మీరు పైన
ఇట్లా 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 వచ్చేసి ఇంకో ఫిజ్, హ్యాపీ ఫిజ్ అంటే సేమ్ మందులా ఉంటుంది.
సో గాయస్ ఇప్పుడైతే సూర్యుడు ఒక మనిషిని అయితే కూర్చోబెట్టిన అనమాట. ఇప్పుడు ఆ మనిషిని ఎల్లగొట్టేస్తాను నేను.
ఫోన్ ఆడ దాచి పెడతాం. చూపి ఫోన్ ఎడ పెడుతున్నాం ఆడ చూపి ఒకసారి ఫోన్ చూపి.
ఫోన్ ఒక చిన్న సెల్ఫ్ ఉంది అనమాట. సో మీకు ఆ డిస్టెన్స్ అయితే వస్తుంది.
ఆ సెల్ఫ్లో పెడతాము, యాక్టింగ్ చేయాలి.
ఎవరు
వచ్చా నీకు తాగేది ఎట్లా చేస్తావు? వద్దురా చిన్న
ఏమంటారు చూడు, ఏమంటారు చూడు,
అర్థం కాలే. ఏం చేస్తున్నావు నాయన?
తాబోతుందా?
నాకు అర్థం కాలేదు సార్, నాకు అర్థం కాలేదు సార్.
సరే ఫ్రెండ్, నువ్వు రైట్ అయిపో ఫస్ట్.
అరే చలో సరే, ఫస్ట్ మనం కొంచెం ఇది అరేంజ్మెంట్ చేసుకుందాం రా, గ్లాసులు గీసులు అన్నీ.
అరేంజ్మెంట్స్ వెయిట్ వెయిట్, నేను తెస్తా.
నేను ఆగు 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 ఆగు. ఏంది నాకు ఈ గ్లాస్ కావాలా? ఆగు నాకు. అరే అరే ఇటు మిక్సర్లు ఉన్నాయి. అరే ఈడున్నాయి ఇంకో
లే మీకు ఉన్నాయి పక్కన పక్కన పట్టుకొచ్చు పట్టుకొచ్చు.
మిక్సర్. మీ డాడీవా?
ఏమో
ఇది నాకు స్టైల్గా. అరే ఈరా నేను తాగుతా. సరే సరే ఇప్పుడు ఇంకో ఇప్పుడు ఏం చేయాలంటే ఆగా మనకు చేప కావాలి, మనం అరేంజ్మెంట్స్ బాగా చేసుకోవాలి.
నువ్వు వీడియో ఇదో నేను తెచ్చుకుంటా.
పట్టుకో, కెమెరా పెడదాం.
ఫస్ట్ కెమెరా పెట్టేసాం.
నువ్వు చేప తెచ్చి మీ డాడీ వచ్చి కరెక్ట్ టైంకి కెమెరా పెట్టేద్దాం మనం.
పెట్టు వద్దు, ఇప్పుడు పెట్టేసాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడు కెమెరా అయితే పెట్టేస్తాం అనమాట.
సరే
ఇంకా కొంచెం అంకల్ దగ్గర చెప్తా.
చాలు చాలు చాలు, ఈడ పెట్టు చాలు.
ఏమైనా అడ్డం పెట్టారు
వస్తుండ్రా, చేప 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 చేప.
తాగడానికి
మనకు ఉండాలి మూమెంట్కి. పట్టుకో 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 పట్టుకో. మీ డాడీ కొట్టాడు కదా,
తెలియదు, నన్ను కూడా కొడతాను.
నన్ను కొడతాడు రా, గాడిదలాగా ఏమన్నా.
ఏమంటారు గాడిది. మా డాడీ సో టైం వచ్చేసి 10 కానీ వస్తుంది అనమాట. డైలీ 10 o'clock వస్తుంది మా డాడీ. సెట్ చేసుకుంటావు నువ్వు ఇక్కడ కూర్చో, ఆగా ఫస్ట్ నువ్వు ఇక్కడ కూర్చో.
మీ డాడీ ఫోన్ ఫిజు ఫిజా ఫిజురా
పిజ్జా ఏం పిజ్జా ఏం చేసాను తెలుసా? ముందే పోసేసి
ముందు పోసేట్టుకున్నాం,
ముందే పోసి పెట్టుకో. ఇవి వాడేసాం డబ్బాలు.
డబ్బాలు పడేసాం.
ఎప్పుడు ఎప్పుడు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
తాగుదాం నిజంగా?
ఏ అట్లాంటి అలవాట్లు వేసుకోవద్దురా పిల్లలు, మనం పిల్లలు.
బీర్ ఇట్లా వస్తారు అనుకుంటా.
సైంటిస్ట్ అను ఏమన్నా?
లేదు బురుగురా.
ఇక్కడ చూసారు అంతే.
అయితే ఒక దగ్గర చూసా అనమాట. సో ఫ్రెండ్స్ ఇది బీరు.
ప్రతి ఒక్కరు సైంటిస్ట్ అవుతారు కదరా పోసేటప్పుడు.
ఎందుకు అట్లా కాదన్నా, ఇది ఇట్లా కొంచెం కార్న్ ఇట్లా వండ ఇక బురుగు అనేది రాదు.
ఓ
నీకో పెగ్గు నాకో పెగ్గు.
ఇది పడి
ఈ పాడ
ఈడ ఈడ మీ డాడీ కొట్టేటప్పుడు చూపించచ్చు. ఇది తాగుతున్నాం, ఈడ పెడదాం. నీకొకటి నాకు ఈడ కూడా రా గడి నాకాలి ఇది.
కాదు. రెండు
నాకొద్దు, నా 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 నాకొద్దు.
అయినా ఇప్పుడు యాక్టింగ్ చేయాలి కదా.
ఓకేనా?
ఫస్ట్ చేసి చేసి
రైటా? అసలు స్కాచ్ అయితే బాగుంటుంది. ఇంకా మమ్మీ రాగానే ఏమైతే భయం అయితే డాడీ
ఇంకా మనం వాడు చూడండి ఏమైందిరా మీ డాడీ వచ్చింది.
చూసి ఏం వస్తుంది ఇష్టం రాబోయ్ మనం మందు.
ఏం చేస్తున్నావు?
మా డాడీ వచ్చాడు.
రే
నా గ్లాస్
ఎన్నోది ఇది?
ఏం చేస్తున్నావు బే నువ్వు?
ఏమైంది?
హర్ష ఏం చేస్తున్నావు సార్?
తాగుతున్నావు తాగుతున్నావు.
రే మీ డాడీ ఊరికి పోయిండని చెప్పినావు కదరా.
డాడీలో ఏం లేదు దావా, డాడీలో ఏం లేదు దావా.
ఏయ్ కాదురా, గుద్దేంది నీకేమన్నా? ఇదేం అలవాటు నీకు అర్థం కాదు.
ఏమైంది డాడీ? నాకు అలవాటు.
ఏం అలవాటు నీకు?
ఏంది నీది?
ఏతురా
గుద్దేందా బాడకోళ్ళకి అర్థం కాదు. మీ అమ్మేది,
ఎవరు లేరన్నావు కదరా.
మమ్మీ
మీ అమ్మేది బాడకో ఏంటి మీ అమ్మేది? ఏం కొట్టకు,
కొడుతున్నా బాయ్ కలలా. ఏంది
కళ్ళే కొడుతున్నా. అరే కళ్ళ కాదురా బాడకు. అరే నువ్వురా
ఏమైంది?
ఇది ఏం సార్? నేను ఇమ్రాన్ ఫోన్ చెప్పాలి, ఇమ్రాన్ ఫోన్ చేయాలా?
ఓరు ఇమ్రాన్, ఓరు నువ్వు ఓరు.
ఇంట్లో నేను ఎవరా?
ఓరు.
ఏం కనిపిస్తుంది ఏ బాబు?
ఏం చేస్తున్నారు రే?
ఓ నేను ఏం చేస్తా అంటే
అంకుల్
ఏం చేస్తా నువ్వు ఇట్లా చేస్తున్నావు?
చేయలేదు.
కాదు అసలు నువ్వేంది ఆగున్నది, తాగడం ఏంది ఇది?
ఏ పడిపోతుందా ఇది మందు మందు.
మందురా, నా మందురా రే,
నీ మంద బాడకు తమాషా ఏమన్నా?
మందురా. ఏ ఏ
అంటే
సారీ.
ఎవరు పెద్దోళ్ళు?
అంకుల్ పెద్దల మీద పోతురా బాబు. అంకుల్
కాదు, నువ్వేం చేస్తున్నావు అసలు నాకు అర్థం కాదు. నువ్వు తమాషా చేస్తున్నావు, నాకు అర్థం కాదు.
ఆమ్లెట్ రేపు.
ఆమె నీకు వాడకో నీకేమన్నా వాడకో మనిషి అసలు నీకే నాకు అర్థం కాదు.
అంకుల్ అంకుల్ అంకుల్
డాడీ
నువ్వు పెద్ద మనుషులు అంటే నువ్వు సుమారు అనుకుంటే నాకు ఏమన్నా చేస్తున్నావు?
నేను కాదు
ఇదే అలవాట నేను చేసిన ఇదే అలవాటు చేస్తున్నావు నువ్వు.
ఆడే తెచ్చిండు చెప్పురా, కొడుతుండ్రా.
వాడకో ఏం నాటకాలు కూర్చున్నావు కదా.
అంకుల్ షర్ట్ ఎందుకు ఇప్పుతారు అంకుల్? షర్ట్ ఎందుకు ఇప్పుతారు అంకుల్?
షర్ట్ కాదు, బెల్ట్ ఇది.
అంకుల్
షర్ట్ కాదు, బెల్ట్ ఇది.
ఏ తాగితే ఏమైంది?
మీరు తాగుతారు కదా అంకుల్, మీరు కూడా
అంటే నేను
మీరు కూడా నువ్వు కూడా.
తాగుతారు కదా.
దేని తాగుతున్నా? దినమంతా కష్టం వచ్చి ఇంట్లో కూర్చొని తాగుతా. బయట మీరు ఏమి తాగుతలేము బయట.
నేను కూడా తినమంది కష్టం.
మీరేం నాటకాలు చేస్తున్నావు?
కొట్టకుండా అచ్చనా
బాటకు వదులు వదులు వడ్లును
మాట్లాడు, మాట్లాడు. ఏ బాబు, ఏ బాబు,
ఓయింది
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ.
ఓయింది కాదు కాదు ఓయింది.
సరే
నువ్వేం చేస్తావు? నువ్వు పగలు, నువ్వు పగలు చెప్పు నువ్వు.
అడుగుతా ఒక మాట. తాగుతే తాగు
అంటే ఇప్పుడు సరే నేను చెప్తా తాగుతా.
కొట్ట
నువ్వు పక్క జరగాడు, పక్క జరగాడు చెప్తా. నాకు గొప్ప
అరే కొట్టద్దు, ఏ కొట్టద్దు,
ఏం చెప్పు, ఏం చెప్పు?
కొడుతుండు కొడుతుండు.
ఏ కొట్టద్దు అంకుల్, ఒక్క నిమిషం.
పక్కజారు నువ్వు, పక్క నువ్వు. నాకు కోపం చెప్పు, చెప్తున్నాను.
ఏ నువ్వు కూడా తాగుతావా? చెప్పు తెప్పిస్తా.
అంటే నాకు చెప్పి చెప్పి మోహన్ రావాలా నువ్వు? నాకు చెప్పి చెప్పి మోహన్
కొట్టదు.
అయ్యో పాపం సారు, ఊరమాసుగుండేవారు.
మీరు బయటికి, నువ్వు బయటికి రా. కాదు నేను ఇమ్రాన్ నేను పంపించాను, వాళ్ళు మంచిగా చూస్తున్నా, నువ్వేందుకు తాగే చదువుతా చెడుతున్నాను? కాదు ఇంట్లో కూడా ఇది చేస్తారు మీరంతా మీరు.
అరే Babbu, Babbu,
Babbu కాదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నాను, Babbu కాదు. ఏమేం ఏం మొడుతున్నావు?
ఏ
ఏం నాటకాలు తింటున్నావు? గమ్మున కూర్చోది ఫోన్లే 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 చూసి నాటకాలు తింటున్నావు అంటే
తాగుతా బరాబర్ తాగుతా ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
బయటికి రాను, నువ్వు బయటికి రా, బాడుకో బయటికి రాను.
ఏ చంపేస్తా.
ఉంది బయటికి రాను. నువ్వేం చేస్తున్నావు? గ్లాస్ అనుకుంటావు గ్లాసులు ఓకే గ్లాసులు కూర్చుంటాను. నువ్వు వాడికి మంచి మంచి బుద్ధి చెప్తావా లేదా ఏం చేస్తావా?
మాట్లాడరా అంకుల్.
ఆ బాడుకో స్కూల్ పోతాడు, ఏం పోతున్నాడు?
మీరు తాగుతారా రోజు? మీరు తాగుతారా?
మేము తాగుతా, దేని తాగుతున్నా, దేని తాగుతున్నా
ఎందుకు తాగుతారు అంకుల్? మీరు ఎందుకు తాగుతారు?
ఎందుకు చెప్పా, ఎందుకు చెప్పా, చెప్ప ఎందుకు?
చెప్పు. దినమంతా కష్టం చేస్తున్నా నేను.
మేము కూడా తినంగా కష్టపడుతున్నాం, వీడియోలు చేస్తున్నాం.
ఏం కష్టపడుతుంది మీరు? వీడేది కష్టమారా? ఆయన ఇమ్రాన్ ఫోన్ చేయవచ్చు.
కొట్టకుండా మాట్లాడండి అంకుల్, కొట్టకుండా మాట్లాడండి.
ఆ చిన్న పిల్లల్ని అలవాటు చేసి నువ్వు కొట్టకుండా మాట్లాడుతున్నావు.
ఏంది
ఆ బాగా చిన్న అలవాటు చేసుకొని కాదు, ఆ ఏజ్
మనం
ఏ కాదు, ఏమైంది?
ఎంత, ఆ వయసు ఎంత? కాదు
ఏమైతుంది? కోసేస్తా, గుంజేస్తా.
కూర్చో బాగా కూర్చోవు,
మీరు కొట్టకుండా మాట్లాడండి
ఏమైంది?
కూర్చో.
మాట్లాడండి అంకుల్.
దేని మాట్లాడుతున్నా కదా మీరు వీడియో మీద తీసుకోవేసి వేరే అలవాటు చేస్తున్నానికి కాదు
ఇప్పుడు మేము ఒక్క నిమిషం. అరే మీ డాడీ ఊరికి పోయాడన్నావు కదరా బాబు, సుఖంగా తాగనీయకపోతే ఎందుకురా బాబు?
కాదు కాదు, తీసుకో అలవాటు చేస్తున్నాను మీరు.
తాగరా, సుఖంగా తాగనిస్తలేడురా మీ డాడీ.
మళ్ళా తాగు అంటే నాకు అర్థం కాదు చెప్తుంటే
నేను ఆగునా తాగుదాం మందు తాగుదాం ఊగుదాం.
మీకు మందు వాల్యూ తెలుసు కదా.
నువ్వు చెప్తాను కూడా బాగా నాటకాలు చెప్తున్నా చెప్తున్నా కూడా.
మందు మందు పడుతుంది,
మందు
సరే
మందు పడుతుంది,
మందు
సరే
మందు పడుతుంది,
మందు మందు
అందే
మందు పడుతుంది, మందు పడుతుంది.
మందు మందు మందు
ఏమన్నా ఏం చేస్తావే అబ్బో నాటకాలు తింటా బాడుకో.
అరే టైం ఎంత, టైం ఎంత,
మందు
ఉంది
టైము టైము. అరే టైం ఇంకా 10 నిమిషాలే ఉంది.
మందు
ఏ టైం అయింది? దేనికి టైం అయింది?
ఇంకా 10 నిమిషాలు
మందు
దేనికి?
బంద్ చేస్తారు, బంద్ చేస్తారు.
మందు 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 మందు
నీకు సిగ్గులే బాగా సిగ్గులే చేయడంలే బాగా. నువ్వే చెప్తా అదే తాగుతున్నావు. పెట్టు. నాకు ఎవరో ఇమ్రాన్ ఫోన్ చేయి,
అరే
మందు
ఇమ్రాన్ ఫోన్ చేయి మాట్లాడుతాను.
అరే కొడుతుండ్రా,
మందు మందు.
కొడుతుండ్రు.
ఏమైంది డాడీ?
ఏం చేస్తున్నావు బాడకాలు?
మాట్లాడాలి అంకుల్, నువ్వు మాట్లాడాలి అంకుల్,
బరాబర్
అంటే అసలు మాట్లాడే చెప్పు.
అంకుల్ మాట్లాడాలి. కొట్టద్దు, కొట్టద్దు,
ఎందుకు తాగుతున్నావు?
ఒకటి దేని తాగుతారు, దేనికోసం తాగుతారు?
ఎవరు? నాకు టెన్షన్ లేకపోయినా
ఏం టెన్షన్ చెప్పు. నాకన్నా టెన్షన్ రాదా మీకు?
సరే, టెన్షన్ ఉన్నాయా లేవా? అసలు నువ్వు ఎందుకు తాగుతున్నావు? నువ్వు ఎందుకు తాగుతున్నావు?
నాకు టెన్షన్ లేకపోయింది తాగుతున్నా చేస్తున్నారా?
కొట్టద్దు, కొట్టద్దు.
నాకు కూడా ఎక్కువ.
పచ్చడిది రా అయితే.
నిజంగా అసలు నువ్వు పిల్లలు మొత్తం నువ్వు ఖరాబ్ చేసిన అర్థమైనా కదా అచ్చా.
అరే అంకుల్, అంకుల్ ఇంకో నేను కూడా చెప్తా, నేను ఒకటే.
నేను చెప్తున్నా పొద్దున్న నేను కేసు కంప్లీట్ నేను.
అరే అంకుల్, అరే ఎవరి దగ్గర నేర్చుకున్నావు తాగుడు? సో అరే
ఏంది అది? ఆయనకు అదే చేసిన ఎవరు అంటే నేనాడు ఒకటేనా?
మీరు చేసేదే చేస్తున్నారు, మీ అడుగు జాడల్లో
లేదు నేనాడు ఒకటేనా?
నువ్వు మనిషి, నేను మనిషి.
ఆడు మీకు అరే నువ్వు చెప్పినావు లేదా మీ డాడీని మారమని?
నేను కోస్తే సాస్ వస్తుంది, నన్ను కోస్తే రక్తం వస్తుంది.
సాహస్ వస్తుందా?
నన్ను కూడా అర్థం నిన్ను కూడా అర్థం వస్తుందిరా. ఏం మాట్లాడుతున్నావు పాడుకు అగ్ని కడుతున్నావు?
మీరు చేసినప్పుడు తప్పు లేదు, ఆడు కూడా తప్పు లేదు,
కాదు కాదు అసలు ఇట్లే ఇదే కదా.
మీరు కూడా అదే చేస్తారు.
కాదు అసలు ఒక మాట ఒక మాట అచ్చా.
అరే నువ్వు మీ డాడీకి చెప్పి అంకుల్ ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కాదు కాదు మీ అయ్య ఇట్లా నేర్పించా నీకు? కాదు మీ అయ్య ఇట్లా నేర్పించిన
ఏ
మీ డాడీ ఆగాగు, మీ
నీకు? నీకు
మరి ఇరిగిపోతుంది, మరి ఇరిగిపోతుంది.
డాడీ, కాదు కాదు, మీ డాడీ ఓ ఫ్రిడ్జా?
అల్మారి కాదు బాగా ఫ్రిడ్జ్ అది అల్మారి కాదు.
ఉంటుంది ఇంట్లో
అరే అరే ఒక్క నిమిషం బాబు, ఇంకా ఆగంకు.
సిగరెట్ బయట తాగుదాం తప్పు, డాడీ ముంగట తాగు తప్పు.
నువ్వు నువ్వు ఆగా, నువ్వు మీ డాడీకి చెప్పినావా లేదా మానమని?
ఏమని చెప్పినా నువ్వు మాను, నేను మానా,
మానేయమని మానేనా?
ఏంది?
మీరు మానేనా?
నువ్వు ఎందుకు తాగుతున్నావు?
నాకు కష్టం ఎక్కువ, నాకు కష్టాలు ఎక్కువ నాకు.
ఓరు ఆ కష్టం రాకుండా నేను చూసుకుంటున్నా కానీ
కష్టమనేది లేని రోజంటూ లేదు కదా.
ఏడ చూసుకుంటున్నావురా?
చూసుకుంటలేనా డాడీ?
ఏడ చూసుకుంటే ఏమవుతా నాకు?
అయ్యో
బబ్బుగాడు అంకుల్ ఆడు.
నాకు ఏడ చూసుకుంటున్నావు? కాదు, అసలు నువ్వేం చేస్తున్నావు? నీ ఆలోచన ఎట్లుంది? నువ్వేం చేస్తున్నావు?
అరే ఇది ఎక్కడికో తీసుకోబోతుందిరా నన్ను.
ఏడి తీసుకొస్తా నువ్వు దాన్ని ఊపుతున్నావు.
అరే వాషింగ్ మిషన్ అది
వాషింగ్ మిషన్ కాదు, బాగా ఫ్రిడ్జ్ అది, వాషింగ్ మిషన్ కాదు. ఏం చేస్తున్నావు బాడకో?
అంకుల్ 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 అంకుల్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏం చేస్తాను చెప్తుంటే నువ్వు జరుగు. ఏం నాటకాలు ఎంత బాడకో చెప్తుంటే?
స్టఫ్ రా, అరే స్టఫ్ రా.
నీ స్టఫ్ నువ్వు స్టఫ్ స్టఫ్ అని చూస్తున్నావు. అన్నీ మొత్తం నా జీవితం మొత్తం నాశనం చేసినావు అంది నువ్వు.
అంకుల్ మీరు కూడా తాగకండి, మేము కూడా మానేస్తాం.
అంటే
ఓ కొడితే పనులు కావు. ఇంకో మీరు మానేయాలా?
కాదు కాదు, నేను మా చెప్పు.
నువ్వు మేము కొట్టలేకనా?
మీరు మానే.
నేను కొట్టలేక
ఏ పప్పు తప్పు తప్పురా పప్పు తప్పురా రే,
ఎవరు కొడతావు? కొడతావా? రారా కొడతాం, చూసుకొని రారా.
కొట్లాడతావా?
అదారా రారా చూసుకుందాం, రారా చూసుకుందా.
వద్దురా రే. అంకుల్ తప్పు అంకుల్ తప్పు.
ఏ గో నువ్వు జరుగు, నువ్వు పక్కన
ఓ అంకుల్ మీరు
అరే అర్చన
బయటికి రా, బయటికి రాను.
అంకుల్ అంకుల్ అంకుల్
అర్చన అర్చన
నువ్వు జరుగు, జరుగుతాను, నువ్వు జరుగు.
ఆగ అంకుల్ ఒక్క నిమిషం. ఇంకో
కాదు, డాడీ కూడా పెద్ద అయిపోయాను.
పప్పే కొట్ట. ఏ ఏ మజాకాడి కాదు, మజాకాడి.
డాడీ కూడా పెద్ద కాదు, డాడీ కూడా పెద్ద అయిపోయా.
తాగొచ్చిండ్రా మీ డాడీ కూడా తాగొచ్చిండ్రా.
ఎవరు ఎవరు చేసిన
తాగుదాం మందు తాగుదాం.
ఖరాబ్ చేసుకుంటా చేసుకుంటా అని చేసుకుంటావు.
మానేస్తా మానేస్తా మానేస్తా
మీరు కూడా మీరు మానేస్తారు.
ఏంది బాగా కొన్ని నాటకాలు చెప్తున్నా, కొత్త కొత్త అలవాటు.
మానేస్తా. బయట గంజా ఏం ఏంలే దొరుకుతుందా వీడు?
ఏంది ఏం తాగుతావు?
రే
బాగా నాటకాలు చెప్తుంటే
మీరు కూడా మానేయండి కదా అంకుల్, మీరు కూడా మానేయండి.
ఫోన్ నేను మానేస్తా, ఇప్పుడు వదిలేసారు.
మేము మానేస్తాం.
ఎప్పుడైనా మానేస్తా, ఎప్పుడైనా ఎప్పుడే ఎవరు తాగమని చెప్పింది మీకు?
ఫస్ట్ టైం తాగినాం అంకుల్, ఫస్ట్ టైం ఫస్ట్ టైం తాగినాం.
లే, ఎవరు తాగమని చెప్పింది నీకు?
లేదు మీరు మానతలేరు, మీరు మానతలేరు.
ఎవరు తాగమని చెప్పింది మీకు అసలు?
ఆయాసం వస్తుంది తగ్గేది.
మళ్ళీ అది పక్క, అది పక్క మానేసాను, పక్క మానుతున్నావు కదా నువ్వు.
ఆయాసం.
వడ్లే మేము బంగారు గోలు లోనికి నువ్వు
అరే బాబు నువ్వు మిలిగిపోయిందిరా, నీ తాగడానికి వస్తలేదు నీకు.
నువ్వు మళ్ళా తాగమని చెప్పావు, అట్లా చెప్తున్నా అంటే రెచ్చగొడుతుంది తాగమని.
మమ్మీ మమ్మీ
మమ్మీ మమ్మీ అంటే మమ్మీ అంటున్నావు
మమ్మీ మా అమ్మ కదా, మా అమ్మ మా డాడీ మా తాతనా?
ఏంది? అవో అవో మళ్ళా మళ్ళా మళ్ళా
అంకుల్ మీరు ఇప్పుడు ఆన్ గ్లాసులకే నేను పోసుకున్నాను బాధపడ్డారా, లేకపోతే నేను తాగుతున్నాను బాధపడ్డారా?
తాగొద్దు.
అరే మా అయ్య కూడా కొంచెం పోయి
కొంచెం
ఏం కొంచెం పోయి, ఏం కొంచెం పోయి బాలకు
తాగవా తాగవా? వద్దంటే వద్దు డాడీ, వద్దంటే వద్దు డాడీ, వద్దు డాడీ.
ఏం ముద్దంటే వద్దు. డాడీ.
ఏం చేస్తారు మీరు? మీ ఇద్దరు బండం వీడియో తీసి బయట పెడతా. ఇమ్రాన్ ఫోన్ చేసి చెప్తా, ఇమ్రాన్ రమ్మని చెప్తా నేను.
సపోర్ట్ చేస్తారు అంకుల్
నాకు అవసరం లేవు అని స్టోరీ అయిపోరు.
సరే మనం ముగ్గురం కూర్చొని తాగుదాం.
మీరు ఆల్రెడీ.
ఎవరి ముఖం కూర్చొని వాడుకో మీ ఏజెంట్ ఆయన వాడుకో.
రే బయటికి ఎందుకు?
బయట
చూపివా చూపివా మయ్య వాళ్ళు
బయట
నిజం తాగుతలేం, నిజం
దోస్తున్నారు బయట.
ఏమన్నా మీ బయట
తాగుతలేం,
తాగుతలేం తాగుతలేం.
తాగుతలేం. అది బీర్ కాదు, అది ఫిజు ఫిజు.
అది బీర్, అది యాపిల్ కాదు,
ఏ కాదు కాదు కాదు, బీర్ కాదు,
అరే ఇగో ఇగో
అవన్నీ కాదు, యాపిల్ ఫీజ్ కాదు అది.
బీర్ కాదు అంకుల్, అంకుల్ బీర్ కాదు, బీర్ కాదు, హ్యాపీ ఫీజ్ కాదు.
చూడు, తాగి తాగి
అవో మొత్తం అదే మనుషుడు.
తాగు తాగు, నువ్వు తాగు, నువ్వు తాగు.
తాగు
బీరా
అవునా, యాపిల్ ఫీజ్ ఇది. ఈ నాటకాంతే ఇప్పుడు
నాటకాలు కదా అంకుల్, మీరు కూడా మానేయండి. ఎన్ని రోజులు తాగుతారు? అరే మెంటల్ కొట్టేసిండ్రా మీ డాడీ.
తాగి.
అమ్మా అంకుల్, అలా కెమెరా దాచిపెట్టినాం అంకుల్.
ఇదే ఈ మజా కాదు చదువుకున్న పిల్లలు మనుషులా కాదు పిల్లలు.
అది అంకుల్ మీరు కూడా ఇది మేము ఒక ఎక్స్పెరిమెంటల్ చేస్తాం, ఎందుకంటే మీరు కూడా మానేయాలి మందు, రోజు తాగద్దు. మీ ముందు చూస్తున్న పిల్లలం చెడిపోతాం మేము, కరెక్టా కదా గైస్?
నేను తాగుతున్నా, నాకు కూడా కష్టాలతో తాగుతున్నా బాబా.
మా డాడీ కష్టానికి తాగుతుంది.
నేను పొద్దుంతా కూర్చొని ఇంట్లో తాగుతలేను.
అమ్మా అరే నిజంగా నువ్వేంద్రా ఇట్లా తిప్పేస్తావు ప్లేటు?
అయ్యా
నేను పొద్దుంతా ఏం తాగుతాను ఇంట్లో కూర్చొని, కష్టం రాతి చేసుకొని తాగుతా.
మా డాడీ ఇంటికోసం కష్టపడుతున్న ఎన్ని బాటిల్ తెచ్చి పెడతాం మన కోసం, అర్థమైందా?
అబ్బా అనవసరంగా నేను అంకుల్ గ్యాప్లో నన్ను
అరే మా డాడీ కష్టపడుతాడు, మేము తెచ్చిస్తాం, మా దగ్గర ఎక్కువ కావాలి, అర్థమైందా?
మూతికి అవుతుందా
ఎన్ని ఏం కావాలా, ఏం తాగుతావు చెప్పు నువ్వు.
కాదర్శ ఒక మాట, పొద్దుంతా కూర్చొని తాగుతానంటే మాట అన్నా తప్పు.
అంకుల్?
సరే ఫ్రెండ్స్ ప్రాంక్.
ఎట్లుండే మా యాక్టింగ్ ఎట్లుండే అది చెప్పు అంతే కదా.
బాగుంది బాబు, మీరు కలిసి నన్ను పిచ్చని చేసి
అరే కాదు, తొడలకి అద్దులు పడ్డాయి, ఇష్టం వచ్చింది.
ఇష్టం వచ్చినట్టు కొట్టిండ్రా.
కొట్టి అంటే బాగుంది, నేను చేసే లెక్క మంచిగా
అదే అట్లే కాదు, ఓ ఇష్టం వచ్చినట్టు తిట్టింది.
నోట్లకి నేను సుప్రభాతాలు వచ్చినాయి ఇప్పుడు.
కాదు, మీరు చేసిన లెక్క మంచిగా, మీరు చేసిన లెక్క.
సో గైస్ ఎట్లుండే అంకుల్? ఖాళీ స్టాక్ Babbu rock ఎట్లుండే?
yes friends, ఇప్పుడైతే మెంటల్ అయితే వచ్చిందన్నమాట.